అధికారంలోకి వచ్చిన నేతలు వాళ్ళని వాళ్ళు 5 ఏళ్ల పాటు ఎలా సెటిల్ చేసుకోవాలో తెలియక, ప్రజలకు ఏం చేయాలో తెలియక, ఇచ్చిన హామీలు ఎలా ఇవ్వాలో తెలియక రెండు రాష్ట్రాల సీఎంలు తెగ మల్లగుల్లాలు పడుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు అంతా చేసేస్తామంటూ వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చాక ఫ్రీ బస్ హామీ తప్ప ఏది సరిగ్గా అమలు చేసిన దాఖలాలు లేనే లేవు. ఇక ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. అయితే అది బోగస్ క్యాలెండర్ అని బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. నిరుద్యోగుల్ని ఫూల్స్ ని చేయడానికి ఫేక్ జాబ్ క్యాలెండర్ అని కామెంట్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో గన్ పార్క్ దగ్గర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆందోళనకు దిగడంతో పోలీసులు బలవంతంగా అక్కడి నుంచి తరలించారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని, నిరసన తెలిపే హక్కు లేకుండా పోయింది అంటూ బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలంగాణ యువతకు న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు కేటీఆర్. తక్షణం 2 లక్షల ఉద్యోగాల భర్తీకి సంబంధించి ప్రకటన విడుదల చేయాలన్నారు. రాహుల్ గాంధీ తెలంగాణ యువతకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మరోవైపు నిరుద్యోగ సంఘాలు కూడా ఈ జాబ్ క్యాలెండర్ పై భగ్గుమన్నాయి. అసలు ఆ క్యాలెండర్లో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయనే విషయాన్ని చెప్పలేదని, ఏ రోజు నోటిఫికేషన్ విడుదలవుతుందనే విషయం కూడా లేదని, అసలు జాబులు లేవు, క్యాలెండర్ లేదు అంటూ బోగస్ అని విమర్శించారు యువకులు. జాబ్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగుల్ని మోసం చేశారని విమర్శిస్తూ బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ దగ్గర ఆందోళన చేశారు.